Hi hello, welcome to GRTV. టీటీడీకి చెందిన టూరిజం ల్యాండ్ను ఎందుకు బదలాయిస్తున్నారు అని బీఆర్ నాయుడుని మేము అడిగితే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మా మీద వ్యక్తిగత దాడులకు దిగుతున్నారు. టీటీడీకి చెందిన ప్రతిష్టాత్మక ఆసుపత్రులు, వేద విద్యాలయం ఉన్న చోట విలువైన 25 ఎకరాల స్థలాన్ని టూరిజం వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? చంద్రబాబు పాలనలో టీటీడీ అధ్యక్షుడిగా బీఆర్ నాయుడు చేస్తున్న అరాచకాలపై మేము మాట్లాడుతుంటే ప్రభుత్వం బీఆర్ నాయుడు మాపై నిందలు వేస్తున్నారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు.
వ్యక్తిగత దాడికే మొత్తం ఆ పత్రికా సమావేశాన్ని ఉపయోగించుకున్నారు ఆయన. నేను అడిగినటువంటి ప్రశ్న, టూరిజం శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ను తీసుకొని అత్యంత విలువైనటువంటి టీటీడీ ల్యాండ్ను ఎందుకు బదలాయిస్తున్నారు అన్నటువంటి ప్రశ్నకు ఆయన సరైనటువంటి సమాధానం ఇవ్వనే లేదు. మీరు ఒక విభజన గీత గీసేసి ఉత్తరం వైపున చాలా పవిత్రమైనటువంటిది, దాని ఎదురుగా ఉన్నటువంటి దక్షిణం వైపున అదేదో పనికిమాలినటువంటి టీటీడీ ల్యాండుగా చిత్రీకరించటానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటిది నా విమర్శ. అలాగే వేల మంది క్యాన్సర్ రోగుల ఆరోగ్యాన్ని కుదుట పడటానికి అక్కడ టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ స్వామివారి దయ వలనే స్వామి స్థలమే వాళ్లకు ఇచ్చినారు అన్నటువంటి విషయం. ఈ వైపున అరవిందో హాస్పిటల్, ఆ వైపున క్యాన్సర్ హాస్పిటల్, అటు తర్వాత ముందున రూయా హాస్పిటల్ దాదాపు 70 సంవత్సరాలుగా తిరుపతి రాయలసీమకే తలమానికంగా వాళ్ళు చేస్తున్నటువంటి సేవ కూడా టీటీడీ స్థలమే. మధ్యలో వేద విశ్వవిద్యాలయము, అది టీటీడీదే. భారతీయ విద్యాభవన్ ద్వారా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చదువు నేర్పిస్తున్నటువంటి పాఠశాల, అది కూడా టీటీడీదే. ఇలాంటి సంస్థలు ఉన్న చోట మీరు ఎయిర్పోర్ట్ దగ్గర ఎక్కడో ఇవ్వకుండా 25 ఎకరాల స్థలాన్ని, అత్యంత విలువైనటువంటి స్థలాన్ని ఎలా ఆ ఒబెరాయ్ హోటల్ వాళ్లకు ఇవ్వటానికి టూరిజం వాళ్లకు ఎందుకు ఇస్తున్నారు అన్నటువంటి ప్రశ్నకు ఆయన ఒక్క సమాధానం కూడా చెప్పల. అదే కాకుండా ఆ రోజున నేను ఎత్తినటువంటి ప్రశ్న అంతే కూడా కాదండి, ఆ 20 ఎకరాలే కాదు సుమా, మీరు చెబుతున్నటువంటి ఆ ఉత్తరం వైపునే ఇప్పటికీ కూడా టూరిజం వాళ్లకు సంబంధించిన ప్రాంతీయ కార్యాలయం ఉంది, అక్కడ వాళ్ళు నడుపుతున్నటువంటి హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ ఉంది, అక్కడ టూరిజం వాళ్ళ బస్టాండ్ ఉంది, అది దాదాపు 50 ఎకరాలకు పైగా ఉంది. పక్కన వెంకటేశ్వర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన 15 ఎకరాలు స్థలము కూడా ఉంది. మీరు దాన్ని కూడా వెంకటేశ్వర స్వామి టీటీడీ తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా అన్నటువంటి ప్రశ్నకు ఒక్క సమాధానం కూడా ఇవ్వకుండా ఒక టీటీడీ అధ్యక్షుడిగా ఉండి ఆయన మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తీవ్రమైన అభ్యంతరకరమైన పదాలు. మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, సాక్షి మీద, నా మీద మేము రాజకీయం చేస్తున్నాం, వెంకటేశ్వర స్వామి దాడి మీద దాడి చేస్తున్నాం అన్నటువంటి పిక్చర్ ఇస్తున్నారు. మేము హైందవ ధర్మ పరిరక్షణ కోసమనే మీరు అధ్యక్షుడిగా చేస్తున్నటువంటి అరాచకాల మీద చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ స్వామి యొక్క పవిత్రత మంటగలవటం మీద మాత్రమే మేము మాట్లాడుతున్నది. మిమ్మల్ని మేము సంస్కరించుకోండి అని చెబితే మీరేదో స్వామి మీద దాడి చేస్తున్నారు ఈ కీచకులంతా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక్క ప్రశ్నకు మీరు సమాధానం ఇవ్వరు. బిఆర్ నాయుడు గారి కాలం అధ్యక్షునిగా టీటీడీ చరిత్రలోనే చీకటి కాలం, ఇది చీకటి యుగం. నాయుడు గారి నేతృత్వంలోని పాలక మండలి హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీదనే మా పోరాటం. దీనికి సమాధానం ఇవ్వలేకపోతే మౌనంగా అన్నా ఉండాలా? మౌనంగా ఉంటే ఆయనకు చాలా గౌరవంగా ఉండేది. కానీ అలా కాకుండా మా ప్రశ్నలకు ఆయన సమాధానం బూతులు. ఆయన ఎంచుకున్నటువంటి మార్గం వీళ్ల కేంద్ర సమాధానాలు చెప్పేది అని మా మీద బూతులు మాట్లాడడం నిరంతరాయంగా చేస్తున్నారు. అదృష్టం కొద్దీ వచ్చినటువంటి ఈ పదవిని ఇలా దుర్వినియోగం చేయటం అంటే ముమ్మాటికి ఆయన శ్రీవారికి ద్రోహం చేయటమే. శ్రీవారి సేవ తప్ప ఆ పదవిని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తుండటం వల్లనే టీటీడీ ఈ రోజున ఇంతగా వివాదాస్పదమవుతున్నది. గత 5 సంవత్సరాలు అనేక ఆరోపణలున్నటువంటి ఒక అధికారి, ఆనాడున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అతన్ని విజయవాడకో ఎక్కడికో బదిలీ చేసినారు డిసిప్లినరీ యాక్షన్ కింద. ఆయనను ఈ రోజున ఈయన పర్సనల్ గా పిలిపించుకొని జేఈఓ ఆఫీస్కు అటాచ్ చేసి బిఆర్ నాయుడు గారి దర్శనాలన్నింటినీ కూడా ఆ రామచంద్ర అనేటువంటి ఆఫీసర్ చూస్తున్నాడు. ఆయన రామచంద్ర మాట ఈ రోజున అక్కడ శిలాశాసనం. బిఆర్ నాయుడు గారు కొన్ని వందల దర్శనాలన్నీ కూడా ఆ రోజున మేము పారదర్శకంగా చైర్మన్ ఆఫీస్ అయితే చైర్మన్ ఆఫీస్ నుంచే వచ్చాయి. ఇప్పుడు అలా కాదు, దొంగదారి కనుక్కున్నాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.